బ్లైజీ పాస్కల్ ఈయన చాలా గొప్ప శాస్త్రవేత్త. ప్రపంచంలో మొట్టమొదటిసారిగా క్యాల్కులేటర్ తయారు చేసింది ఈయనే. దీన్ని ఆధారం చేసుకునే కంప్యూటర్ తయారు చేయాలనే ఆలోచన కలిగింది. ఈయన కంప్యూటర్ వ్యవస్థకు పితామహుడు. కానీ ఈయన నాస్తికుడు. తన సహోదరి యేసుక్రీస్తు ప్రభువారి గురించి చాలాసార్లు చెప్పినప్పుడు ఈయన వినేవాడు కాదు. ఎందుకంటే నాస్తికులు దేవుణ్ణి నమ్మరు. ఒకరోజు ఈయన గుర్రం బండి మీద ప్రయాణం చేసుకుంటూ వెళ్తున్నాడు. ఆ గుర్రం బండికి రెండు గుర్రాలు ఉన్నాయి. అప్పుడు అతను ప్రయాణిస్తూ వెళ్తున్న సమయంలో ఒక బ్రిడ్జ్ ఎదురుగా వచ్చింది. ఆ బ్రిడ్జ్ దాటుతూ ఉన్నప్పుడు రెండు గుర్రాలలో ఉన్న ఒక గుర్రం రంకె వేసింది. అప్పుడు ఆ గుర్రం బండి ఆ బ్రిడ్జ్ మీద నుండి జారిపోవటం మొదలుపెట్టింది. బ్లైజీ పాస్కల్కు ఈత రాదు. ఆ బండిని గట్టిగా పట్టుకుని అరుస్తూ ఉన్నాడు. ఆ మార్గంలో ఒక రైతు, చదువురాని పామరుడు వెళ్తూ ఉండి బ్లైజీ పాస్కల్ను చూసి వెంటనే వచ్చి చేయి పట్టుకుని బయటకు లాగాడు. అప్పుడు బ్లైజీ పాస్కల్ అన్న మొట్టమొదటి మాట, ఓ మానవ, నీకు కావాల్సింది శాస్త్రం కాదు, రక్షకుడు. ఎందుకంటే నాకు శాస్త్రం బాగా తెలుసు, కానీ నేను వేలాడుతున్న ఆ సమయంలో, నీళ్లు కింద పారుతున్న ఆ సమయంలో నన్ను రక్షించగలిగింది శాస్త్రం కాదు, నన్ను రక్షించగలిగింది పామరుడు అయినటువంటి రక్షకుడు అని. ఆ రోజు ఆయన అర్థం చేసుకున్నాడు, I need a saviour అని. ఆ తర్వాత ఆయన ఆకాశం వైపు తల ఎత్తి ఈ మాట అన్నాడు, ఓ దేవా, నీవు మనిషిని సృష్టించినప్పుడు దేవుని ఆకారంలో ఉన్న శూన్యతతో సృష్టించావు. యేసుక్రీస్తు ద్వారా బహిర్గతమైన నీవు మాత్రమే ఆ శూన్యతను నింపుచున్నావు. అంటే ప్రతి హృదయంలో దేవుని ఆకారంలో ఉన్నటువంటి ఒక ఖాళీ ఉన్నది. ఆ ఖాళీని దేవుని ఆకారం మాత్రమే నింపగలుగుతుంది. అది ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి ఏ మానవుడిలో అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఉంటాడో ఆ మానవుడు పరిపూర్ణుడు. లేకపోతే ఆ మానవుడు పరిపూర్ణుడు కాలేడు అని అన్నాడు.